హ్మ్.
అది వైసీపీ వ్యూహాత్మకంగా చేసిన దానివల్ల వాళ్ళు ఎప్పటి నుంచో ఇప్పుడు వాలంటీర్లు మాజీ, నిన్న కూడా మాట్లాడాం కదా మనం, మాజీ వాలంటీర్లు అందరూ వైసీపీ సైనికులు అయిపోతున్నారు ఇప్పుడు.
అవును. కాదు సార్, ఇప్పుడు ప్రజలు కట్టిన ట్యాక్సులతోటి ఏదైతే ఉన్నదో అది ఈయన పర్మనెంట్ ఉద్యోగాలు కాకపోయినా వాళ్ళకి ఎంతో కొంత జీవన భృతి ఇచ్చారు.
అవును అవును,
సో ఈరోజు అది జగన్మోహన్ రెడ్డి గారు సొంత డబ్బు ఇచ్చినన్న ఫీలింగ్తో వాలంటీర్లు ఉన్నట్ట? అంటే వాళ్ళకి ఆలోచన తీరన్నది ఈ రకంగా ఉండొచ్చా? రాజీనామాలు చేసి మేము జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని బయటికి రావడంలో ఉన్న ఆంతర్యం ఏంటి? అది ఎలా చూడాలి? ఎవరు డబ్బులు అవి?
రెండు విషయాలు.
ఉమ్,
వాలంటీర్ల దానికి రెండు కోణాలు ఉన్నాయి.
ఉమ్,
ఒకటి ప్రజలకు నెట్వర్క్ లాగా వాళ్ళకు సర్వీసులు అందించటం, రెండోది వాళ్ళు వైసీపీకి అనుకూలంగా ఉన్నారు, కొంత పనిచేశారు, అక్కడక్కడ తోడ్పడ్డారనే ప్రచారం. ఈ రెండింటి ప్రభావం ఎలా ఉంటుంది, ఈ రెండింటి పాత్ర ఏంటి, ఇందులో ఒకదాన్ని తీసేసి ఒకదాన్ని చెప్పలేం. వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగులు కాబట్టి వాళ్ళు పైకి పోకుండా కూడా మనం ఆపలేం. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే రాజకీయ వ్యూహాత్మకంగా వాళ్ళు వీళ్ళను వాడుకుంటారు.
ఉమ్,
అది ధర్మమా లేదా అధర్మమా అవన్నీ మీరు పక్కన పెట్టండి. దానికి తగినట్టుగా చాకచక్యంగా ప్రతిపక్షం వ్యవహరించిందంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్తో మొదలుపెట్టి వాలంటీర్లే అన్నీ చేస్తున్నారు అనే ప్రభుత్వం ఉన్నప్పుడు తెచ్చుకున్న వ్యతిరేకత, వాళ్ళ మీద మా ప్రభుత్వం మీద ఉండాల్సిన వ్యతిరేకత వాలంటీర్ల మీద మారేసరికి వాలంటీర్లు ఏమంటున్నారు, మా మీద ప్రచారం చేస్తున్నారు, మేము కష్టపడి వాళ్ళకి సేవ చేస్తుంటే మాకు ఉద్దేశాలు అంటగడుతున్నారు, మాకు ఇవన్నీ ఎందుకు మేము మానేస్తామంటున్నారు.
ఉమ్.
దాన్ని మీరు ఎలా ఆపుతారు?
అంటే మానేస్తాము, మేము జగన్ని గెలిపించుకుంటాం అంటున్నాను కదండి.
మానేయడం కూడా కాదు, ఇక్కడ ఇంకో ప్రశ్న కూడా ఉంది.
ఉమ్,
వాళ్ళు ఉద్యోగులు కాదు.
ఉమ్,
రేపు మీరు ముఖ్యమంత్రి అయితే, లేదు రేపు మీ ప్రభుత్వం వస్తే, అసలు రేపు ఎన్నికలు అయిపోతే మీరు వాళ్ళని కంటిన్యూ చేయొచ్చు, చేయకపోవచ్చు, గ్యారంటీ లేదు కదా వాళ్ళకు.
అవును. అంటే మేము సర్వీస్ వైసీపీకి చేస్తామని చెప్పి బహిరంగ మాట్లాడుతున్నారు కదా సార్.
బయటికి వచ్చి లోపల నుండి బయటికి వచ్చి, ఇప్పుడు బయటికి వచ్చి ఏముందండి, కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి రాజీనామా చేసి నేను రాజకీయ పార్టీలో చేరుతున్నాను, ఏ పార్టీయో తర్వాత చెప్తాను, తృణమూల్ కాంగ్రెస్ని అయితే వ్యతిరేకిస్తానని చెప్పి ఆయన వచ్చి బీజేపీలో చేరాడు.
అదే బయటకు వచ్చే.
కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి, please underline, please note this point, అక్కడ జడ్జి గారే ఆయన ధర్మాసనంలో తన బెంచిలో కూర్చొని నేను రాజీనామా చేస్తున్నాను, మమతా బెనర్జీ వీటికి వ్యతిరేకంగా నేను ఏ పార్టీలో చేరే తర్వాత చెప్తానని ఆయన వచ్చి బీజేపీలో చేరాడు.
um, ఉమ్,
ఆయన అభ్యర్థి
ఉమ్.
సార్. హైకోర్టు న్యాయమూర్తి వచ్చి సీట్లో ఉన్నప్పుడు చెప్పి మరీ ఒక అధిక కేంద్రాన్ని పాలిస్తున్న, దేశాన్ని పాలిస్తున్న పార్టీ అభ్యర్థి అయితే లేనిది ఈ చిన్న 4,000 5,000 తెచ్చుకుంటున్న వాలంటీర్లకు మనం ఏమి నీతి సూత్రాలు చెప్తాము, లేదా ఏమి రాజ్యాంగ ధర్మాలు చెప్తాం, మీరు చెప్పండి. నేను I'm straight away putting a question.
Okay.
ఇంకా డీజీపీలు వీళ్ళ సంగతి నేను చెప్పను. ఒక కలెక్టర్ రాజీనామా చేస్తాడు, ఒక పార్టీ అభ్యర్థి అవుతాడు.
అవును.
ఓ పోలీసు ఐపీఎస్ రాజీనామా చేస్తాడు, ఓ పార్టీ. రాజ్యాంగం వాటిని ఏమి కాదంటలేదే.
అవును.
వీళ్ళు ఏమంటారు, మీరు రేపు మమ్మల్ని తీసేస్తారేమో, మీరు మా మీద ఇంత వ్యతిరేక ప్రచారం చేశారు, మేము వాళ్ళ ఇదన్నారు.
ఇక్కడ వైసీపీని వాలంటీర్లను తేడా చూడలేకపోవటం ఒక చిన్న తేడాని వాళ్ళు చేసి ఉండొచ్చు.
హ్మ్.
వాళ్ళు అనేక ప్రచారాలు తప్పులు చేసి ఉండొచ్చు, ఒత్తిడి వల్ల చేశారా, పొట్టకూటికి భయపడి చేశారా వేరే విషయం. బట్ the difference ఇది రిజర్వ్ ఆర్మీ లాగా ఉంది ఇప్పుడు వాలంటీర్స్ అనేది.
ఓకే.
వాళ్ళని పక్కన పెట్టిన కొద్దీ వాళ్ళు ఇప్పటికి బహుశా ఒక 3000 మంది ఎంతమంది ఆల్రెడీ వైసీపీ వైపు వెళ్ళినట్టుగా ఉన్నారు. ఇదేమి ధర్మమా రాజ్యాంగమా అంటే రాజ్యాంగం నేను చెప్తున్నా కదా, జడ్జి గారికే దిక్కు లేదు. అసలు ఇంకొక ఆఫీసర్ అయితే రాజీనామా చేశాడు, ఆయన ఎన్నికల కమిషనర్ను చేశాడు.
హ్మ్.
నేను నిన్న రాజీనామా చేశాను ఐఏఎస్గా, రేపు నన్ను ఎన్నికల కమిషనర్గా మీరు నామినేట్ చేశారు. ఇంక ఈ దేశంలో ఎన్నికల వ్యవస్థ గురించి వీళ్ళ గురించి మనం ఈ పాపం బడుగు జీవులు వాళ్ళు ఏదో పల్లెలో ఆ ఇంటికి 50 ఇళ్ళకి తిరగడం తప్ప వాళ్ళు చేసింది ఏముందండి? వాళ్ళను ఏదో పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు వాళ్ళను టార్గెట్గా ఈ రెండు పార్టీలు కీచులాడుకున్న ఫలితం ఇప్పుడు ఇది ఇలా వచ్చిందంట. బట్ నేను అప్పటికీ చెప్పాను, ఎన్నికల సంఘం బ్యాలెన్స్ చేసి ఉండొచ్చు. ఎన్నికల సంఘం ఇప్పటికీ నిర్ణయం మిగిలే ఉంది, ఏ క్షణానైనా తీసేయచ్చు వాళ్ళని.
అవును. అవును.
మరి మీరు తీసేశాక మమ్మల్ని ఎవరు తీసుకుంటాడో, ఇప్పుడు మమ్మల్ని నాకు అక్కడ కొంచెం అవకాశం అన్నా ఉంది, నేను పోతాను. వాళ్ళ ఫోన్లు అయితే స్వాధీనం చేసుకున్నారు కదా, వాళ్ళ దగ్గర ఇప్పుడు అఫీషియల్గా ఏ నెట్వర్క్ లేదు.
అవును.
అంటే ఈ ధర్మం అంటే చట్టం ఎప్పుడు చాలా రాజ్యాంగబద్ధంగా అవి కొంచెం నిష్కర్షగా ఉంటాయి వర్మ, మామూలుగా మాట్లాడుకునే దానికి ఇంకో దానికి.
అవును. హ్మ్. సార్ మరొక విషయం.
ఈరోజు నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఎట్లాగ ఇన్ని మాట్లాడాం కాబట్టి మీటా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నిన్న ఆయన సిబిఐ డే నిన్న దాంట్లో మాట్లాడారు.
హ్మ్. చంద్రచూడ్.
ఇప్పుడు సిబిఐ అంటే మన వాళ్ళందరికీ చాలా, తెలుగు వాళ్ళకి చాలా ఎప్పటి నుంచో ఉంది కదా. ఆయన ఏమన్నారంటే, మీరు చిన్న చిన్న కేసులు, వ్యక్తిగతమైన కేసులు వీటిలో మునిగి తేలుతూ పెద్ద వ్యవహారాలు, దేశ భద్రతకు రక్షణకు సంబంధించినవి, భారీ ఆర్థిక విషయాలు, వీటి నుంచి మీరు కొంచెం దృష్టి మరలుతూ ఉంది మీది.
హ్మ్. హ్మ్.
ప్రీమియర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, ప్రప్రధాన దర్యాప్తు సంస్థ కేంద్రీకరించాల్సింది పెద్ద విషయాల్లో, మీరు ఈ రోజువారీ చిన్న చిన్న వాటిలో కుదించుకుపోతున్నారు, దీని నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది అని ప్రధాన న్యాయమూర్తి చెప్పాడు.
హ్మ్.
ఈ సమయంలో ఇది ఎవరికి వర్తిస్తుంది మీరు చెప్పండి?
అవును.
అంటే మోదీ ప్రభుత్వ హయాంలో వీళ్ళందరూ అక్కడ కేసు, ఇక్కడ కోటి రూపాయల గురించి కూడా సిబిఐ వస్తుంది.
<chuckles> అవును.
అంటే దేశ భద్రత పెద్ద పెద్ద విషయాలు, వేల కోట్లు గల్లంతైపోయి.